హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ ప్రజలకు శుభవార్త, రైల్వే శాఖ కీలక నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో 4 జిల్లాలకు భారతీయ రైల్వే శుభవార్త వినిపించింది. దక్షిణ మధ్య రైల్వే తిరుపతి నుంచి అయోధ్యకు కొత్త రైలును ప్రారంభించింది. ఇక ప్రఖ్యాత పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైన తిరుపతి నుంచి దర్శనానికి నిలువెత్తు మానవ రూపమైన శ్రీరాముడు కొలువైన అయోధ్యకు ఆస్థా స్పెషల్ పేరుతో దీన్ని నడుపుతున్నారు. అయితే ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ రైలును అధికారులు జెండా ఊపి ప్రారంభించారు. ఇక 2440 రూపాయల ప్యాకేజీతో రవాణా, వసతి, భోజన సదుపాయాలను కల్పిస్తున్నారు. దాదాపు 500 మంది భక్తులు ఈ రైల్లో అయోధ్యకు బయలుదేరారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు గూడాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రయాణికులకు బిస్కెట్లు, పళ్ళు, పలహారాలను అందజేశారు. తిరుపతి పక్కనే ఉన్న నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఆయా జిల్లాల ప్రజలు అయోధ్యలో కొలువైన రామ్ లాల్ను దర్శించుకోవడానికి రైల్వే కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు. చూశారు కండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.